ఏం చేస్తున్నారా?
లెమన్ టీ పెడతానమ్మా.
ఏం చేస్తున్నారా?
లెమన్ టీ పెడతానమ్మా.
లెమన్ టీ పెడుతున్నావా?
అమ్మా,
మాకు వీడియో కూడా పెట్టి చూపిస్తావా?
పెడతానమ్మా.
సరేరా, స్టార్ట్ చేసుకో. నీళ్ళు పోసి పెట్టినావా? ఓకే, ఉట్టి నీళ్ళే.
అమ్మ, కొంచెం టీ ఆకు వేయండి.
నీళ్ళు పెట్టిన తర్వాత కొద్దిగా టీ ఆకేస్తావా? Tea powder.
Tea powder.
Okay, అంతేనా?
అంతేమ్మా.
సరే. ఇప్పుడు అది బాగా ఉడకాలనా?
అది బాగా ఉడకాలమ్మా.
నీకెవరు నేర్పించిందిరా?
నాకమ్మా సార్ నేర్పించింది అమ్మా.
సార్ నేర్పించిందే. సరే సరే, ఉడకని.
ఇదైతే నేను మా పిల్లలు. బాగుందా? పిల్లలు చిన్నప్పుడు నేను పిల్లలు అనమాట. రేఖా, జ్యోత్స్న. ఇంకా చాలా ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయో తెలియదు. ఇక్కడ కొంచెం మాత్రం ఇక్కడ పెట్టాము. ఇవంతా మొన్న ఈ మధ్య వచ్చినవి ఈ విధంగా. ఇంకా ఇక్కడైతే మాత్రము ఇదిగోండి, మన వాళ్ళ అభిమానంగా తెచ్చిచ్చిన ఏమంటారు కప్పులు, టీ కప్పులు అనుకోవచ్చు. టీ కప్పులు ఫోటోలు తీసుకెళ్ళి ఈ విధంగా ఇటుపక్కేమో తాత, మనమరాలు, జోస్ పాప, ఇటుపక్కేమో అమ్మమ్మ, మనవడు, రేఖ పాప. ఈ రకంగా బాగుందా కప్పులు? ఇది కూడా మన అభిమానులు అభిమానంగా తెచ్చిచ్చినది అనమాట. అవన్నీ షీల్డ్లు, షీల్డ్లు, మెమెంటోలు ఏమంటారు ఆ రకంగా. ఇప్పుడు టీ ఏమైందో చూసేద్దామా? ఇదిగోండి, టీ టీ పౌడర్ వేసింది కదా, వాటర్ పోసింది, టీ పౌడర్ వేసింది, టీ ఉడుకుతూ ఉంది. దాన్ని ఏం చేయాలరా?
ఫిల్ చేసుకోవాలి.
ఫిల్టర్ చేసుకోవాలనా? చేయమ్మా. Tea master, tea master, tea master. ఆ రకంగా ఫిల్టర్ చేసుకొని ఉంది. అందులోకి రెండు కప్పులు రెడీగా పెట్టుకునింది ఇక్కడ.
అమ్మ, ఇది అమ్మమ్మ కొద్దిగా.
ఒకటి నాకే, ఒకటి అమ్మమ్మకి.
ఇప్పుడు లెమన్ పిండుకున్నాను.
కొద్దిగా లెమన్, లెమన్ జ్యూస్ అందులోకి వేసింది. దాని తర్వాత
తేనె.
తేనె, హనీ.
ఒక స్పూన్ తేనె.
అన్నీ వేసి కలిపేసింది. ఇది క్వాంటిటీ తక్కువ కాబట్టి దీన్ని తక్కువ వేస్తావా? సరేరా, ఓకే.
ఇది లాస్ట్లో
ఇంతకుముందు అయితే మామూలు టీ తాగేదాన్ని, ఇప్పుడైతే లెమన్ టీ తాగుతున్నాను.
పెద్దమ్మ, లాస్ట్లో కొంచెం పుదీనా.
పుదీనా ఫ్రెష్గా ఉండే పుదీనా నీట్గా కడుక్కొని శుభ్రం చేసి ఇందులో పుదీనా ఆకులు వేసేసింది. ఫైనల్గా tea ready, lemon tea ready.
అవును.
ఓకేరా, సరే రెండు ఎత్తుకొచ్చేయి, అమ్మమ్మ దగ్గరికి పోదాం.
సరే.
ఏం చేస్తున్నామా? ఏం చేస్తున్నావు?
తలదూతానమ్మా,
తల దువ్వుతున్నావా? దువ్వుకో దువ్వుకో. అదేం అట్లా దువ్వు అందులో దువ్వుకునేది?
పేటలు కదా నేను అడిగింది, నేను అడిగింది నిన్నే. అదే.
అదే పెండ్లు ఉన్నాయా నీకే?
లేదమ్మా, లేవు లేవు.
పెండ్లు లేకపోయినా పెండ్లు దువ్వన్లు దువ్వుకుంటాడు.
అప్పుడు ఉన్నప్పుడు ఉన్నప్పుడు నేను కొత్తగా వచ్చినప్పుడు ఉండే.
అప్పుడు ఉన్నప్పుడు ఎప్పుడు ఉండే పెండ్లు నీకే? కొత్తగా వచ్చినప్పుడు ఉండే, ఇప్పుడు లేవు.
అప్పుడు నువ్వు అనలేదమ్మా, పేర్లు పడినా అంటే నువ్వు అప్పుడే తెచ్చి దూకన్నా తీసుకొచ్చుకొని దూకాను.
అది అని అట్లే పెట్టుకున్నావు. దాన్ని కడిగి పిచ్చే తులసమ్మది అట్లా మురికి చేరుకోనుంది. సరేనా?
కడిగేస్తా పోతుంది, నేను కడిగేస్తా పోతుంది.
నువ్వే కడిగేస్తావా? Very good. సరేమ్మా, తింటివమ్మా టిఫిన్? టిఫిన్ తింటివా?
టిఫిన్ పొంగలమ్మా, పెరగనమ్మా పొంగల్ బాగా సూపర్గా సూపర్గా రెడీగా కట్టాలైతే చల్లగా ఉంటుంది కడుపులో.
బాగున్నే, సూపర్గా ఉంది కదా. ఓ సరే అమ్మా. చింతకాయ కొడదామా?
పడతా. ఇప్పుడు వచ్చాను, చింతపండు ఒలుస్తారేమో వచ్చాను పాప.
రెడీ.
చెప్పినా పాప నీకు ఎవరు లేరాడా? సరే బట్టలు తీసుకొని
ఇప్పుడు మాట్లాడిచ్చింది ఆ పాప నేనా?
అమ్మ
ఇంకా ఆ పాపతో మాట్లాడుతున్నావు ఎలా?
అమ్మతో మాట్లాడుతున్నా, విమలతో మాట్లాడుతున్నాను. ఇప్పుడు మా అమ్మమ్మకి చెవులో పెట్టాలంటే నేను తల ఆర్చుకోవాలా, తర్వాత పెట్టు అనేది.
మూత అక్కడిది. అవునా?
సరే మరి రెండు సార్లు పెడితే డోర్ వేసింది, వచ్చేసిన నేను.
సరే అమ్మా.
సరే చాయ్ పాప అంటే అమ్మకు అమ్మ వీడియో తీస్తా ఉంది.
ఏమ్మా ఆయన స్నానమా? స్నానమైనమా?
కాయమ్మా, ఇప్పుడు దక్కుకోనుండా ఎండల.
మిషన్ పెట్టుకోలేదు ఇంకా చెవులో?
ఇంకా లేదు, తలదూకుంటే కదా పెట్టుకునేది.
కాటన్ చీర భలే కట్టుకోండవే, కాటన్ చీర భలే ఉంది అంట.
ఏమమ్మా లెమన్ టీ?
లెమన్ టీ తీసుకోమా.
పొద్దు కట్టుకునేది, ఇప్పుడు కట్టుకుందామని కట్టుకుంటే
అవునా అమ్మా? ఆ లెమన్ టీ తాగిన దానికి నీకేం మేలు అయింది?
ఒంటికి ఎక్కువ పోతా ఉండేది, మేలైందమ్మా, దానికి తాగుతా ఉన్నాను.
అవునా? సరే అట్లయితే. లెమన్ టీ అనమాట. ఈ కప్పులు అయితే ఎప్పుడో ఓ కాలంలో మా స్టూడెంట్స్ గిఫ్ట్గా ఇచ్చింది. స్టూడెంట్స్ ఎవరమ్మా మీరు ఏం చేస్తా ఉంటారు అనుకోవచ్చు. నేను స్కిల్ వర్క్ టీచర్నండి, స్కిల్ వర్క్ ఇన్స్ట్రక్టర్ అంటారు అదనమాట. ఏమంటే చేతివృత్తుల ఏమంటారు ఉపాధ్యాయురాలు అంటారా, ఏమంటారు నాకు తెలియదు. ఏదో
ఉపాధ్యాయులు అంటారు, టీచర్ అంటారు, మేడం అంటారు.
ఆ, ఇదో భారతమ్మ పాట పాడేస్తుంది.
కాదు, ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి చదువులమ్మ చెట్టు నీడలు అన్నట్టు మా అమ్మ చెట్టు నీళ్ళకి వచ్చాం మేము ఇప్పుడు.
బాగుందండి సూపర్గా. ఆ.
అంతే కదా నాన్న? మామిడి తోట చెట్టు నీళ్ళకి వచ్చాం. మామిడి పళ్ళు మస్తు తింటాం ఈసారి, మస్తు పూత వచ్చాయి.
ఓకే. నెక్స్ట్ ఇంకొకటి.
గోకుల నందన గోవింద, భక్త రక్షక గోవింద, నిత్య కళ్యాణ గోవింద, నీరజనాభ గోవింద, శ్రీరామ ప్రియ గోవింద, హరి సర్వోత్తమ గోవింద, జనార్దనమూర్తి గోవింద, జగసాక్షి రూప గోవింద, అభిషేక ప్రియ గోవింద, ఆపన్నివారణ గోవింద, గోవింద హరి గోవింద.